పీఠరూపిణి విష్ణుకళా వివిక్తస్థ వీరమాతా వియత్ప్రసూః ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహ రూపిణి భావజ్ఞ భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందస్సారా శాస్త్రసారా మంత్రసారా కలోదరి ఉదార కీర్తి రుద్రామ వైరాగనాథస్థ గర్వితా గానలోలుప కల్పనారహిత కాష్ట కాంతా కాంతార్థ విగ్రహ కార్యకారణ నిర్ముక్త కామకేలి తరంగిత కనకనక తాటంక లీలా విగ్రహధారిణి అజాక్షయ వినిర్ముక్త ముక్త క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థ త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మా రామా సుధాస్తుతిని సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియా యజ్ఞకర్త్రి యజమాన స్వరూపిణి ధర్మాధారాధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని విప్రప్రియా విప్రరూప విశ్వభ్రమణకారిణి విశ్వగ్రాస విద్రుమాప వైష్ణవి విష్ణురూపిణి అయోనిర్యోన నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి ప్రియా వీరా నైష్కర్మ్యానాథరూపిణి విజ్ఞానకలనా కళ్యా విదగ్ధ వైందవాసన తత్వాధికా తత్వమయీ తత్వమంత్రస్వరూపిణి సామగాన వ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వినివారిణి స్వస్థ స్వభావ మధురా ధీరా ధీర సమర్జిత చైతన్యార్థ సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ సదోదిత సదోతుష్ట తరుణాదిత్య పాటల దక్షిణా దక్షిణారాధ్య ధరస్మేరముఖాంబుజ సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధమానస ఆరాధ్య త్రిపుర శ్రీ శంకరి.